ఇట్లా ప్రేమగా పలకరించే మా గౌడన్నతోటి ఇక్కడ మేము కూడా కళ్ళు తాగడం జరిగింది. ఇక్కడ మా గౌడల మీద ఒక పాట పాడతాం మేము చెప్పడం జరిగింది. అందు గురించి ముట్టికి ముంతాడు కట్టుకుంటాడు, సస్తాడో బతుకుతాడో తెలియదు గాని ఆకాశంలో పారే కళ్ళును తీసుకొస్తాడు. దొంగ దొరలకు పోసి నోళ్ళు పైసలు లేవని పేసీలు పెడితే ఎంగిలి ముంతను ఎత్తుకుంటాడు. వాడావాడా తిరిగి కళ్ళమ్మి నోళ్ళు ప్రేమ గల్ల మా గౌడ జాతికి వందనాలం ఓ తల్లి, ఓపిక గల్లా గౌడ అన్నలకు వందనాలం ఓ తల్లి, వందనాలు వందనాలు వందనాలం ఓ తల్లి. అన్ని వరుసలా పిలుచుకుంటూ బంధు బలగమని పరిచయాలు చేసుకుంటూ ఇక్కడ కళ్ళంతో జీవనం సాగిస్తున్నారు. కానీ వాళ్లకు చెట్టు మించలు పడి చనిపోయినప్పుడు ఎలాంటి బెనిఫిట్స్ పొందలేరు. అందుగురించే వాళ్ళ మా మన తరఫున వాళ్ళకు కూడా గౌడనలకు చెట్టు మించలు పడితే అగర్స చనిపోతే ఎవరు పడాలని కోరుకోడు, చనిపోవాలని కోరుకోను ఒక పది లక్షల ఎక్స్పెరిమెంట్ వాళ్ళకి ఇవ్వాలని. అదే వీళ్ళకు ఇప్పుడు తాళ్ళని అంతరించిపోతున్నాయి. తెలంగాణ ప్రత్యేకించి ఏముంటుందంటే కళ్ళుతోటి జీవనం ఈ కులవృత్తి వాళ్ళు చేసుకుంటారు. కానీ చెట్టు మించలు పడి చనిపోతే ఒక పది లక్షలు ఇవ్వాలి, ఒక మండలానికి ఒక ఐదు ఎకరాల భూమి కూడా కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మా గౌడన్న తరపు నుంచి వెళ్ళి మేమందరం, వాళ్ళు కూడా వెళ్తండి, గ్రామ పెద్దలు కూడా ఉన్నారు, మా ఉప సర్పంచ్ కూడా అందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నామన్న. ఎందుకంటే ఇది కులవృత్తి, అందు ఇక్కడ ప్రజలకు చాలా అనుబంధం ఇది కళ్ళుతోటి. ఆ కరోనా వ్యాధి వచ్చినప్పుడైతే ప్రత్యేకించి డాక్టర్లు అనేక సలహా ఇచ్చిండ్రు, కళ్ళు తాగితే చాలా హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే సర్వ రోగాన్ని నివారణ కూడా కళ్ళు. ఇలాంటి కళ్ళు వడిసి ఆకాశంలో పారే కళ్ళు తీసుకొచ్చి పోస్తున్న మా గౌడలందరికీ మా కళాకారుల పక్షాన, మా అందరి పక్షాన వందనం వందనం. జై గౌడన్న.